హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. ఇది సంధ్య భాషకు జన్మస్థానం. ఆధునిక పండితులనేకులు ఈ భాషకు ఉభయ సంధ్యల వెలుగు భాష అని పిలుస్తూ దీని అర్థాన్ని వ్యాఖ్యానించటానికి, అనువాదించటానికి ప్రయత్నించారు. వాస్తవానికి ఆధునిక రచయితలకు దీని గురించి ఉన్న భావనకు పూర్తి భిన్నంగా ఈ భాష నాకు నేర్పబడింది. కొందరు అదృష్టవంతులైన యోగులు, జ్ఞానుల, నిపుణులు మాత్రమే మాట్లాడే పూర్తి యోగ భాష సంధ్య భాష. తాత్వికంగా, కాల్పనికంగా చాలా వరకు సంస్కృతాన్ని పోలి ఉండి సంధ్య భాషలో ప్రతి పదము వాటి మూల ధ్వని నుండి పూర్తి అర్థంతో కొనసాగుతాయి. సంధ్య భాష ఆధ్యాత్మిక విషయ చర్చలకు మాత్రమే ఉపయోగపడుతుంది. అందులో ప్రపంచ వ్యాపార విషయ పదజాలము లేదు. ఎప్పుడు సూర్యుడు చంద్రుని కలుస్తాడో, ఎప్పుడు పగలు రాత్రిని కలుస్తుందో, ఎప్పుడు ఎడా పింగళ సమానంగా ప్రవహిస్తాయో ఆ కలయికని సంధ్య లేక సుషుమ్న అంటారు. సుషుమ్న అనే తల్లి గర్భం నుండి సంధ్య భాష జనించింది. సుషుమ్న అనే దశలో చైతన్య స్థితిలో ఉన్న వారెవరూ అనుభవించలేనంత అమిత ఆనందాన్ని పొందుతాడు. అలాంటి యోగి ఇతరుల నిపుణులతో సంభాషించేటప్పుడు ఈ భాషను వాడతారు. ఇది ఇతరులకు అర్థం అవ్వటం కష్టం. వేద శ్లోకాలను సరైన పద్ధతిలో ఉచ్చరించే జ్ఞానం క్రమంగా కనుమరుగైపోతున్నది. ఎందుకంటే వ్యాధ వ్యాకరణము సంస్కృత భాషకు భిన్నమైనది. అదే ప్రకారం ఈ సంధ్య భాష యొక్క వ్యాకరణం పూర్తిగా ధ్వనులపై ఆధారపడి ఉంది. అది నశించిపోతున్నది. సాంప్రదాయ సంగీత విద్వాంసుడు ధ్వనులు వాటి యొక్క స్థాయిల ఆధారంగా సంక్షిప్త వివరణి తయారు చేసుకునే విధంగా సంధ్య భాష ధ్వనుల నుండి సంక్షిప్త వివరణలు తయారు చేయబడాలి. దానిని దేవభాష అంటారు.
ఎప్పుడైనా ఉదయ సాయంత్ర వేళల్లో ఎవరైనా పర్వత శిఖరాలపై కూర్చుని ఉంటే అతడు చుట్టూ అంతటా అందాన్ని పరికించవచ్చు. అతడు ఆధ్యాత్మిక వ్యక్తి అయితే ఎవని సహజ లక్షణం సత్యం, శివం, సుందరమో ఆ ప్రభువుతో ఈ సౌందర్యం ఏ విధంగా విడదీయురాని అంశము అర్థం చేసుకుంటాడు. ఇది దివ్యల భూమి. హిమాలయాల్లో ఉషస్సు, సంధ్య ఇవి కేవలం భూభ్రమణం వల్ల ఏర్పడే క్షణాలు కాదు. వానికి లోతైన సాంకేతిక అర్థాలు ఉన్నాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ప్రతిదానికి వాటి ప్రత్యేక అందం ఉంది. వానినే భాష ఎప్పటికీ వర్ణించలేదు. రోజులో అనేక సార్లు పర్వతాలు తమ వర్ణాలను మార్చుకుంటూ ఉంటాయి. సూర్యుడు ఈ పర్వతాల సేవలో ఉండటమే దీనికి కారణం. ఉదయం వెండిలాగా, మధ్యాహ్నం బంగారంలాగా, సాయంత్రం ఎర్రగా అవి కనబడుతూ నన్ను సంతోషపెట్టడానికి నా మాతృమూర్తి వివిధ రంగుల చీరలతో అలంకరించున్నట్లు భావిస్తాను. పెదవుల భాష ద్వారా ఈ సౌందర్యాన్ని వర్ణించటానికి నా వద్ద పదజాలం ఉందా? హృదయం భాష ద్వారా మాత్రమే నేను మాట్లాడగలుగుతాను. కానీ పదాలు నా పెదవుల నుండి దొర్లలేవు. ఈ అందమైన పర్వతాల గురించి నేను చూచిన మాత్రంగానే చెప్పగలను. వాటి సౌందర్యం అద్భుతమైనది, వర్ణనకు అతీతమైనది. హిమాలయాలలో ఉదయం వాతావరణం ఎంత నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుందంటే అన్వేషకుడిని తనకు తానే మౌనంలోనికి వెళ్ళేటట్టు చేస్తుంది. అందుచేత హిమాలయ వాసులు ధన్యులవుతారు. ప్రకృతి ధ్యాన ఆచరణను పటిష్టం చేస్తుంది. నేను గుహల్లో ఉంటున్నప్పుడు సంధ్య ఉదయించే సూర్యుని తన అరచేతుల్లో పట్టుకుని నా తల్లి నా ఎదురుగా నిలబడినట్టు ప్రతి ఉదయం నన్ను మేల్కొల్పుతుండేది. సూర్యకిరణాల ముఖద్వారం గుండా నెమ్మదిగా చొచ్చుకుని వచ్చేవి. ఆ గుహల్లో అనేక మంది యోగులు గురు పాదాల చెంత ఉపనిషత్తుల జ్ఞానాన్ని అభ్యసిస్తూ ఉండేవారు.
సాయంత్రపు వేళల్లో వాతావరణం నిర్మలంగా ఉన్నప్పుడు, సూర్య మేఘాలను చీల్చుకుంటూ వచ్చినప్పుడు అద్భుత చిత్రకారుడైన జగన్నాథుడు లక్షలాది రంగులను హిమశిఖరాలపై వెదజల్లి చిత్రాలను సృష్టిస్తున్నట్లుగా కనబడేది. ఏ చిత్రకారుని చిన్న వేళ్ళు, కుంచెలు, రంగులు కూడా ఈ చిత్రాల పత్రులను తయారు చేయలేవు. టిబెట్, చైనా, ఇండియా, పర్షియా దేశాలలోని ఏ చిత్రం పైనైనా హిమాలయ సౌందర్య ప్రభావం కొంతైనా ఉంది. కొన్నిసార్లు నేను కూడా చిత్రించటానికి ప్రయత్నించి నా కుంచెలు ఉపయోగించటం మానివేశాను. ఎందుకంటే నా చిత్రాలు కేవలం చిన్న పిల్లవాడు గీసిన గిలుకు గీతల్లా కనిపించటమే కారణం. హృదయపూర్వకంగా ఆనందించకపోతే సౌందర్యం మానవ జగత్తు హద్దుల్లో బంధింపబడి నిలిచిపోయిందని దవుతుంది. ప్రకృతి ద్వారా తనంత తాను చూపుకునే సౌందర్యం యొక్క ఉన్నత స్థాయి పట్ల అతడు జాగృతమైతే అప్పుడతడు నిజమైన చిత్రకారుడవుతాడు. దీని నుండి సమస్త సౌందర్యము ఉద్భవించిందో ఆ ఎగజిమ్మే దార పట్ల ఎప్పుడు చిత్రకారుడు జాగృతమవుతాడో అప్పుడు చిత్రలేఖనం బదులు పద్యాలు సంకలనం చేయడం ప్రారంభిస్తాడు. ఆ అందమైన స్మృతి స్థాయిని అందుకోవడానికి తగిన సాధనా సంపత్తులు కుంచెలకు, రంగులకు లేవు. ఆధ్యాత్మిక సౌందర్యం మరింత లోతుగాను మరింత సూక్ష్మ స్థాయిలో వ్యక్తీకరింపవలసిన ఆవశ్యకత ఉంది. బంగాళాఖాతం నుండి దొర్లుకుంటూ వచ్చే మేఘాలు హిమాలయాలకు వచ్చే అత్యంత పురాతన యాత్రికులు. సముద్రం నుండి పైకి లేచి ఈ ఋతుపవన మేఘాలు మెల్లగా హిమాలయ మంచు శిఖరాల వైపు ప్రయాణించి వాటిని కౌగిలించుకుని తిరిగి మైదానాల వైపు గర్జించుకుంటూ వచ్చి శుద్ధమైన మంచు నీటిని మోసుకు వస్తాయి. అవి తమ ఆశీస్సులను నిండుగా మనస్సుతో భరతభూమిపై వర్షిస్తాయి. తూర్పు దేశాల షేక్స్పియర్గా పేరుగాంచిన ప్రసిద్ధ సంస్కృత కవి కాళిదాసు ఈ మేఘాలపై చాలా పద్యాలు రాశారు. ఇటువంటి అద్భుత పద్య సంకలనానికి ఒక ఏకైక ఉదాహరణ మేఘదూత. ఈ పద్యాలలో కాళిదాసు మేఘాలను దూతలుగా ఉపయోగించి హిమాలయాలలో బందీగా ఉన్న ఒక ప్రియుడు తన ప్రియురాలికి సందేశం పంపినట్లు రాశారు.
ప్రసిద్ధ భారత ఇతిహాసాలైన రామాయణ, మహాభారతాలు హిమాలయ యాత్రలను వర్ణిస్తూ పొగడ్తలతో నింపాయి. ఆఖరుకు ఆధునిక కవులు ప్రసాద్, ఇక్బాల్ వంటి వారు సహితం హిమాలయ సౌందర్యాన్ని తమ పద్యాల్లో వ్రాయకుండా ఉండలేకపోయారు. మహిమోన్నత స్తోత్ర వంటి అనేక సంస్కృత శ్లోకాలు ఒక యాత్రికుడు హిమాలయాలపై ఎక్కుతున్నట్లు, దిగుతున్నట్లు పాడబడ్డాయి. నేను మంచి కవిని, గాయకుణ్ణి కానప్పటికీ నేను కూడా పద్యాలు రచించి పాడుతుండేవాడిని. పర్వతాల బాలికలు పాడే మధుర స్వరాల నుండి పహారీ వంటి రాగాలను సాంప్రదాయ భారతీయ సంగీతం అందిపుచ్చుకున్నది. కవులు, కళాకారులు, సంగీత విద్వాంసులు, యాత్రికుల కొరకు హిమాలయాలు అద్భుతాలతో నిండుగా నిలిచి ఉన్నాయి. కానీ తమ అత్యంత ముఖ్య సందేశాన్ని ఎవరైతే సంసిద్ధులుగా ఉన్నారో వారికి మాత్రమే వెల్లడిస్తాయి. ఈ అద్భుత పర్వతాల నిజమైన రహస్యాలను, ఆధ్యాత్మిక అంతరార్థాలను తెలుసుకున్నవారు మాత్రమే బహిర్గతం చేయగలరు. నాపై విశ్వాసం గల నా పెంపుడు ఎలుగుబంటితో ఆ పర్వతాలలో గమ్యం లేకుండా తిరుగుతుండేవాడిని. అది నేనంటే ఎంతో ఇష్టపడేది. నాకు బాగా చేరిక అయింది. అది ఎవరికీ హాని చేసేది కాదు. కానీ ఎవరైనా నా సమీపానికైనా వస్తే వారిని పడగొట్టేది. దానిని నేను బోలా అని పిలిచేవాడిని. ఆ రోజుల్లో అది నాకు మంచి నేస్తం. 11 సంవత్సరాల పాటు అది నా గుహ పక్కనే ఉండేది. నేను బయటకు రావడం కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండేది. ఈ పెంపుడు జంతువు పట్ల నాకు పెరుగుతున్న మమకారాన్ని మా గురువుగారు ఎప్పుడూ ఆమోదించలేదు. నన్ను ఎలుగు మంత్రగాడినని పరిహసించేవారు. అధిరోహించటానికి సహాయపడే పొడవైన కర్రను తీసుకుని ఉదయం పూట నా గుహ నుండి 4 నుండి 6 మైళ్ళు దూరంలో ఉన్న కొండ శిఖరాలకి వెళ్ళేవాడిని. నా డైరీ, కొన్ని పెన్సిళ్ళు, ఎలుగు, బోలా నాతో ఉండేవి.